కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి జన్మదిన వేడుకలు పార్టీ కార్యకర్తలు నాయకులు ఘనంగా నిర్వహించారు. గురువారం మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆయన నివాసంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తుమ్మలపల్లి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కార్యకర్తలతో ఘనంగా మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు. జన్మదిన వేడుకల్లో భాగంగా ఏరియా కమలా నెహ్రూ హాస్పిటల్లో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు.
అటు ఇటు నోట్లు పెట్టు.
జనార్దన్, నువ్వు తింటావుగా?
రైట్.
1 minute, 1 minute. ఓకేనా? వచ్చిందా అయినది? జావేద్ తింటావు కదా? అబ్బా,
ఓకే, పెట్టండి.
జానకి అంటారు ఇందాక వచ్చింది.
హబీబ్ గారు.
ఓకే.
రైట్. రైట్.
సురేష్,
రైట్. చూడండి. చేయండి.
పెద్దలు, గౌరవనీయులు, మాజీ సిఎల్పి నాయకులు, తెలంగాణ రాష్ట్ర సాధకులు పూజ్యులు కుందూరు జానారెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు పెద్ద ఊర మండల హెడ్ క్వార్టర్లో కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు నాగార్జున సాగర్ హిల్ కాలనీలో జానారెడ్డి గారి నివాసంలో భారీ ఎత్తున కేక్ కటింగ్ సంబరాలు అయిపోయినాయి. ఇప్పుడు నాగార్జున సాగర్ హాస్పిటల్, కమలానెహ్రూ హాస్పిటల్కి వెళ్తున్నాం. అక్కడ రోగుల్ని పరామర్శించి అక్కడ ఈ యొక్క బర్త్డే సందర్భంగా అక్కడ ఉన్నటువంటి రోగులకి పండ్లు, బ్రెడ్ అవన్నీ పంచడం జరుగుతుంది. ముఖ్యంగా జానారెడ్డి గారు ఈ తెలంగాణకే దిక్సూచి. ఆయన ఇంకా కూడా 100 సంవత్సరాలు ఇట్లనే ఉండి తెలంగాణకి అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి మాన్యులు రేవంత్ రెడ్డి గారికి అమోఘమైనటువంటి సలహాలు ఇస్తూ ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోవాలని, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పరిపాలన, రాహుల్ గాంధీ గారి యొక్క యాత్రలు, ఈ పేదలకు, బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది అనే దాని మీద దిశానిర్దేశంతో పెద్దలు జానారెడ్డి గారి యొక్క ఆలోచనలు అమోఘమైనవి కాబట్టి భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మరొకసారి గురువు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం మీ ద్వారా.
పెద్దలు జానారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మా గురువుగారు, మా దైవం, మా అందరికీ పెద్దలు జానారెడ్డి గారు పుట్టిన సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసి కమలా నెహ్రూ హాస్పిటల్లో రోగులకు పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఆయన చిరకాలం ఇట్లే ఆరోగ్యంతో మా అందరికీ సాయం చేసుకుంటా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గౌరవనీయులు జానారెడ్డి గారి పెద్దలు, మరి ఎప్పటి నుంచో మేము 30 సంవత్సరాల నుంచి సార్ ఎమ్మటే ఉంటున్నాము. ఆయన మాకు ఉద్యోగం, అందరికీ కార్యకర్తలందరికీ ఉద్యోగం ఇప్పించారు, జీవనోపాధి కల్పించారు. మరి వారి పుట్టినరోజు శుభ సందర్భంగా మేమంతా ఈరోజు హాస్పిటల్లో పళ్ళు పంచిపెట్టడం జరుగుతుంది. ఆయన చిరకాలం ఇట్లాగే క్షేమంగా ఆయురారోగ్యం ఉండాలని కోరుకుంటూ thank you. మిత్రులందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను.
ఆయన ఇంకా పెద్ద పదవులతోనే ఉండాలని మా కార్యకర్తలు.